సినీ పరిశ్రమను వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు మరణం మరవక ముందే అలనాటి నటి సరోజ మరణం అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు హీరో రవితేజ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రవితేజ తండ్రి రాజగోపాల్ తుది శ్వాస విడిచారు. ఆయన వయసు ప్రస్తుతం తొంభై సంవత్సరాలు. రవితేజ నివాసంలో ఆయన కన్నుమూశారు. ఈ వార్త తెలిసి ఒక్కసారిగా అందరూ షాక్కి గురయ్యారు. రవితేజ తండ్రి భూపతిరాజు రాజగోపాల్ వృత్తిరీత్యా ఆయన ఫార్మసిస్ట్. ఇక ఆయన వృత్తిరీత్యా పలు ప్రాంతాల్లో ఉద్యోగం చేశారు. ఏపీలో అనేక ప్రాంతాలు చిన్నప్పుడు కలిసి వచ్చిందని రవితేజ కూడా పలు సందర్భాల్లో చెప్పారు తన తండ్రి ఉద్యోగం గురించి. ఇక రాజగోపాల్ గారికి ముగ్గురు కుమారులు, ఒకరు రవితేజ కాగా మరొకరు రఘు, అలాగే భరత్ రాజు. సినిమా రాజు rajagopal raju స్వగ్రామం ఏపీలోని జగ్గంపేట. ఇక ఉద్యోగరీత్యా ఆయన అనేక ప్రాంతాల్లో పనిచేస్తూ వచ్చారు. ఒక రకంగా అలా అనేక ప్రాంతాల్లో పనిచేస్తూ రావడంతోనే రవితేజకు అనేక యాసలు వంటబట్టాయని సన్నిహితులు కూడా చెబుతూ ఉంటారు. అయితే కుమారుడు ఏదైనా ఉద్యోగం చేసుకుంటే బాగుంటుందని ముందు ఆయన ఆలోచించారు. అయితే రవితేజ మాత్రం సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తానని, ఉద్యోగం కాదని సినిమాల్లో ప్రయత్నిస్తానని చెప్పి వెళ్ళారు. ఈ సమయంలో ముందు తండ్రి బాధపడినా తర్వాత కుమారుడి అభిలాషని ఆయన ఒప్పుకున్నారు. ఇలా చివరికి ఆయన అభిరుచికి తగ్గట్టే చెన్నై వెళ్ళిన సమయంలో కొడుక్కి కూడా సపోర్ట్గా నిలిచారు. మొత్తానికి రవితేజ సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కున్న తర్వాత ఆయన ఎంతో సంతోషించారు. అలాంటి తండ్రి మరణ వార్త నిజంగా రవితేజ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. రవితేజ ఇంట్లో ఇలాంటి విషాదం జరగడంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు చాలామంది ఇప్పటికైనా నివాసానికి చేరుకుంటున్నారు. ఇక రవితేజ ఇంట ఇలాంటి తీవ్ర విషాదం నెలకొందని సోషల్ మీడియా వేదికగా రవితేజ అభిమానులందరూ కూడా ఆయన తండ్రికి నివాళులర్పిస్తూ ఉన్నారు. ఉద్యోగరీత్యా ఆయన అనేక ప్రాంతాలు తిరగడంతోనే రవితేజ కూడా అనేక జిల్లాలు తిరిగేవారు. అక్కడ చదువుకోవడం జరిగింది. అందుకే రవితేజకు అనేక యాసలు వంటబట్టాయని ఇటు స్నేహితులు కూడా తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు దానికోసం ఏర్పాట్లు చేస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి రవితేజ స్నేహితులు, అలాగే హీరోలు, పలువురు దర్శకులు, నిర్మాతలు, కమెడియన్స్ కూడా ఆయన నివాసానికి తరలి వస్తున్నారు. ఆయనకు నివాళులర్పించేందుకు కూడా, ఆయన భౌతికాయాన్ని చూసేందుకు కూడా ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు వస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా రవితేజ అభిమానులు మాత్రం ఆయన తండ్రికి నివాళులర్పిస్తూ ఉన్నారు.